Hi friends, welcome back my channel Sukanya Krishna. నేను ఇప్పుడు రాజన్న సిరిసిల్ల జిల్లాలోని vemulawada Sri rajarajeshwara swamy దేవాలయంలో ఉన్నాను. కార్తీక మాసం సందర్భంగా భక్తుల రద్దీ కొంత ఎక్కువగానే ఉంది. కార్తీక మాసంలో ఆ శివ దర్శనానికి చాలామంది భక్తులు వస్తుంటారు. అలాగే ఈ కార్తీక మాసంలో కూడా భక్తుల రద్దీ చాలా ఎక్కువగానే ఉంది. ఇదిగో లోపల అంతా ఇలా ఉన్నారు పబ్లిక్. కార్తీక మాసం అలాగే మా చిన్న మేనకోడలి పుట్టి వెంట్రుకలు ఉన్నాయి. సో అందుకనే ఫ్యామిలీ అందరం కలిసి ఆ మహాశివుని దర్శనానికి వెళ్ళాము. అక్కడ కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది. ఇలా ఆలయం మొత్తాన్ని పునర్నిర్మించడానికి సిద్ధం చేస్తున్నారు. కోనేరులో భక్తుల రద్దీ చాలా ఎక్కువగానే ఉంది. కార్తీక మాసం అనగానే మనము ఆ పరమశివుణ్ణి భక్తి శ్రద్ధలతో ప్రార్థిస్తాము. అలాంటి ఈ మహాపర్వదినాల్లో ఆ దేవదేవుడి దర్శనం చేసుకోవడం, కుటుంబం అంతా కలిసి ఇలా వెళ్ళడం చాలా ఆనందంగా అనిపించింది. మా మేనకోడలు పుట్టు వెంట్రుకలు తీసుకోవడానికి చాలా ఉల్లాసంగా ఎదురుచూస్తుంది. మా మామయ్య హెడ్ మాలిష్ చేస్తున్నాడేమోనని అలా సైలెంట్గా కూర్చొని చూస్తుంది మా చిట్టి తల్లి. చూడండి ఎంత సైలెంట్గా ఉండి ఎంజాయ్ చేస్తుందో. అలాగే మా పిల్లలందరూ కూడా కలిసి వాళ్ళ వాళ్ళ పనిలో బిజీగా ఉన్నారు. ఇలా మా చిట్టి తల్లి ఈ పుట్టు వెంట్రుకల కార్యక్రమం అలాగే ఆ మహాపరమశివుడి దర్శనాన్ని కూడా బాగా చేసుకున్నాము. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అలాగే ఈ పరమశివుని దర్శనాన్ని కూడా వేరే దగ్గరికి మార్చారని భక్తులు చెప్తున్నారు. కానీ అలా ఏమీ లేదు. గర్భగుడిలోనే ఆ దేవదేవుడి దర్శనానికి భక్తులకి అనుమతినిస్తున్నారు. మీరు ఎక్కడికి వెళ్ళి హైరాణ పడాల్సిన అవసరం లేదు.
నిశ్చింతగా మనం ఆలయంలోకి వెళ్ళి ఆ దేవుడి దర్శనాన్ని చేసుకోవచ్చు. అలాగే బద్దిపోచమ్మ దగ్గర కూడా భక్తుల రద్దీ చాలా ఎక్కువగానే ఉంది. క్యూ లైన్లో చాలామంది భక్తులు వేచి ఉన్నారు. ఇలా చూడండి, లోపల బయట అంత భక్తుల రద్దీ కొంత ఎక్కువగానే ఉంది. చాలా సమయం పడుతుంది దర్శనం చేసుకోవడానికి. మేము ఫైనల్లీ ఆ దేవదేవులన్నింటినీ దర్శనం చేసుకొని ఇలా వచ్చేసాము. Thanks for full watching video. Thank you everyone.